కక్షలు కార్పణ్యాలు దారితీస్తే ఆ కక్షల కార్పణ్యాలను ఆర్పటం అనేది అంత అవసరం ఉంది. ఆ విధంగా పోరాడే శక్తులు, నీతి నిజాయితీగా ప్రజల తరపున పోరాడే శక్తులు అనేక ప్రాంతాల్లో, అనేక జిల్లాల్లో నీతి నిజాయితీగా ప్రజల కోసం నిబద్ధతగా పోరాడుతున్నటువంటి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలో అనేక ప్రాంతాల్లో చేరికలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఏలూరులో ఇటీవలే గత నలభై సంవత్సరాలుగా సిపిఎంలో పనిచేసి సిఐటిలో పనిచేసినటువంటి కామ్రేడ్ బి సోమయ్య గారు వారికున్న అనుబంధ సంఘాలతో ఐఎఫ్టీలో చేరిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఇప్పుడు మరో చీలిక మరో చేరిక ఇప్పుడు జరగబోతోంది. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా విప్లవోద్యమంలో పనిచేస్తూ కేఎన్పిఎస్ అంటే కుల నిర్మూలన పోరాట సమితికి జిల్లా అధ్యక్షులుగా, రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి ఎం జాన్రాజు గారు తాడేపల్లిగూడెం బేస్గా పనిచేస్తారు వారు. అదేవిధంగా గత పదిహేను సంవత్సరాలుగా విప్లవోద్యమంలో పనిచేస్తూ రెండు వేల పదకొండులో కేఎన్పిఎస్ ఏర్పడిన దగ్గర నుంచి పనిచేస్తున్నటువంటి గెడ్డం రవీంద్రబాబు గారు, ఆయన నిడదవోలు, వీళ్ళిద్దరూ కూడా మన సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలో చేరుతున్నారు. ఈ సందర్భంగా వారికి మన పార్టీ జిల్లా కమిటీ తరఫున స్వాగతం పలుకుతూ ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.
డెమోక్రసీ వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం విప్లవం వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం. జోహార్ అమర వీరులకు, కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను. జోహార్ అమర వీరులకు. జిందాబాద్ ఐఎఫ్టియు, జిందాబాద్ ఐఎఫ్టియు.
వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి పోరాడే వానిది, పోరాడే వానిది. జోహార్ జోహార్ అమర వీరులకు. U Venkateswararao, C P M L New Democracy. ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పరిణామాలు వేగంగా మారుతున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా భారతదేశంలో గత పదకొండు సంవత్సరాలుగా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీల ప్రభుత్వం ఫాసిస్ట్ విధానాలని ముందుకు తీసుకొస్తూ దేశ ప్రజల మధ్య విభజన సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరినీ ఐక్యం చేసి పోరాడాల్సినటువంటి బాధ్యత విప్లవ శక్తుల మీద ఉంది. ఆ విధంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రజల తరపున ప్రజల కోసం పోరాడుతున్నది.
ఈ పార్టీ మరింత బలపడాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్దేశంతోనే అనేక మంది సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ యొక్క విధానాలు నచ్చి పార్టీలో చేరుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈ విలీనాలు జరుగుతూ ఉన్నాయి. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా విప్లవోద్యమంలో పనిచేస్తూ రెండు వేల పదకొండు నుంచి కుల నిర్మూలన పోరాట సమితికి జిల్లా అధ్యక్షులుగా, రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి ఎం జాన్ రాజు గారు, అదేవిధంగా గత పదిహేను సంవత్సరాలుగా విప్లవోద్యమంలో పనిచేస్తూ రెండు వేల పదకొండు నుంచి కేఎన్పిఎస్కి జిల్లా అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి గెడ్డం రవీంద్రబాబు గారు, వాళ్ళిద్దరూ కూడా ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలో చేరుతున్నారు. ఈ సందర్భంగా పార్టీ తరపున వారికి ఆహ్వానం, స్వాగతం పలుకుతున్నాం. ఈ విలీనాలు అనేవి భవిష్యత్తులో విప్లవోద్యమం మరింత బలపడటానికి ఉపయోగపడుతుందని భావిస్తున్నాం. ప్రజల్లో ప్రజా ఉద్యమాలని మరింత ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
గత కొద్ది కాలంగా ముప్పై ఐదు సంవత్సరాల పాటు సుదీర్ఘంగా వివిధ సంఘాలలో పనిచేస్తూ వామపక్ష భావజాలంతోనే పనిచేశాను. నేను విద్యార్థి దశ నుండి నేటి వరకు విప్లవ భావజాలంతోనే ఒక వామపక్ష భావజాలంతో పనిచేశాను. దాన్ని ఇప్పుడు ఒక పార్టీగా గుర్తించి న్యూ డెమోక్రసీ పార్టీలో సుస్థిరంగా నిబద్ధతతో ఒక నిర్మాణాత్మక పనిచేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవటం అయింది. ఈ నిర్ణయం సుదీర్ఘంగా మనం పనిచేస్తూ, ఎందుకంటే ఈ రోజుని మనుషులు, సమాజం మనుషుల్ని అంటే ఏది మంచి ఏది చెడ్డ అనేది గ్రహించలేకపోతుంది. అది గ్రహింపు దశగా కొరబడుతున్నప్పుడు మనలాంటి వాళ్ళు కూడా ఒక నిర్మాణంగా పనిచేస్తే మంచిదని ఆశిస్తూ ఒక నిర్మాణ పద్ధతిలో పనిచేయాలని చివరి కాలంగా అనుకుంటూ ఈ నిర్ణయం తీసుకున్నాం మా అధ్యక్ష కార్యదర్శులు. ఇది మా అంగీకృతమయ్యి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ అందరూ అంగీకృతమయ్యి ఈరోజు న్యూ డెమోక్రసీ పార్టీలో చేరడం.
బాబు నిడదవోలు. గత పదిహేను సంవత్సరాల నుంచి నేను కూడా అనేక ఉద్యమాల్లో పనిచేస్తూ అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా దళిత సమస్యల మీద, అలాగే అత్యాచారాల మీద అనేక సంఘటనలో పాల్గొని కేసులు కట్టించడం చాలా గొప్పగా పనిచేసాం. ముఖ్యంగా ఏంటంటే రెండు వేల పదకొండు నుంచి కుల నిర్మూలన పోరాట సమితిలో జిల్లా కమిటీలో వివిధ హోదాల్లో పనిచేసి ఇవాళ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలో జాయిన్ అవ్వడానికి కారణం ఏంటంటే ఒక నిర్దిష్టమైన రాజకీయాలతో పాటు అలాగే నిబద్ధతతో పనిచేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిడదవోలు నుంచి మేము రా రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీలో పూర్తిగా పనిచేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఆహ్వానిస్తున్నారు కాబట్టి ఈరోజు మేము రావడం జరిగింది.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothuru jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.